ఎట్టకేలకు టెట్ ఫలితాలు డిఎస్సి నిర్వహణకు సంబంధించి ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్షం రంగంలోకి అయితే దిగింది. డిఎస్సి నిర్వహణ, టెట్ ఫలితాల విడుదల ఎన్నికల కోడ్కు విరుద్ధం, సిఈసికి అచ్చెన్నాయుడు లేఖ. డిఎస్సి నిర్వహణ, టెట్ ఫలితాల విడుదల అనేది ఎన్నికల కోడ్కు విరుద్ధమని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. అధికారులకు పదోన్నతులు కల్పించడం కొత్త నియామకాల కోడ్ ఉల్లంఘనే అవుతుందంటూ ఈ మేరకు అయితే కేంద్ర ఎన్నికల కమిషనర్కు అయితే ఆయన లేఖ రాశారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడో తేదీలో సీఎస్ అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, స్క్రీనింగ్ కమిటీ అయితే వేశారని, అదైతే డిస్కస్ చేసిందని. దీంట్లో కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి కోరుతూ వివిధ శాఖలు పలు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేశాయి. వీటిలో ముప్పై పైగా అంశాల నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని అచ్చెన్నాయుడు అయితే అన్నారనమాట. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు ఉపాధ్యాయ అర్హత పరీక్షని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. ఇక ఈ ఫలితాలు వెల్లడి ఆరు వేల ఒక వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి పరీక్ష నిర్వహణకు ఎన్ని ఎన్నికల వరకు కూడా వాయిదా వేయాలి అని చెప్పి అచ్చెన్నాయుడు అయితే అన్నారు. శ్రీరామనవమి సందర్భంగా కడపలోని ఒంటిమిట్ట కోదండరామస్వామి స్వామికి సంబంధిత మంత్రి పట్టు వస్త్రాలు సమర్పించారు. టీటీడీలో న్యాయాధికారిగా పనిచేస్తున్న వై వీర్రాజు డిప్యుటేషన్ కాలపరిమితి కూడా పొడిగించారు. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన దాదాపు అరవై నాలుగు కోట్లు విడుదలైతే చేశారు. సో ఇలా ఇవన్నీ చేయడం కూడా చట్టవిరుద్ధం అని చెప్పారు. సో ఇవన్నీ మనకు పక్కన పెడితే మనకు ముఖ్యంగా డిఎస్సి నిర్వహణ, టెట్ ఫలితాలకు సంబంధించి చూసుకుంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆల్రెడీ దీనికి సంబంధించి ఓకే అయితే చెప్పే అవకాశాలు అయితే ఓకే అయితే చెప్పిందని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. దో దీన్ని వ్యతిరేకంగా దాన్ని ఎన్నికల కోడ్కి ఇదైతే వ్యతిరేకమని వెంటనే సరే అవకాశం అయితే ఇవ్వకూడదని పోస్ట్పోన్ అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. అంటే వీరే పోస్ట్పోన్ చేసినట్లయితే వీరు వచ్చిన తర్వాత కొత్త డిఎస్సిలో అంటే మనకి దాన్నే అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు అయితే పెంచి వీరైతే నిర్వహిస్తారన్నమాట అధికారంలోకి వస్తేనే. ఇదైతే కన్ఫాము. సో ఇది విధంగా ఉంది ప్రజెంట్ డిఎస్సి టెట్కి సంబంధించి. మ్యాక్సిమం ఈ రోజు టెట్ ఫలితాలు అయితే వస్తాయని చెప్పేసి మనకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.